నేను అనేది పోవాలనుకున్నప్పుడు శరీరం, మనస్సు, శరీరం తేలిగ్గా ఉండాలంటే భగవాన్ ఏం చెప్పారంటే తమో గుణం రజోగుణం అనగా, ఇప్పుడు మనకి అబద్ధమేమో నిజం కింద కనిపిస్తాను, నిజం అబద్ధం కింద కనిపిస్తాను, నిజమేమో అబద్ధం కింద కనిపిస్తుంది, అబద్ధం నిజం కింద కనిపిస్తుంది. దీనికి కారణం రజోగుణం తమో. మీరు ఇంకోటి మనసులో ఉంచుకోండి, ఎంతమంది కూర్చున్నాం, అందరి బుర్రలోంచి అన్ని రకాల ఆలోచనలు వస్తున్నాయి. నా బుర్రలోంచి వచ్చి తలంపులు వేరు, డాక్టర్ గారి బుర్రలోంచి కొన్ని తలంపులు వస్తున్నాయి, పోస్ట్ మాస్టర్ బుర్రలోంచి కొన్ని తలంపులు వస్తున్నాయి, ఇన్ని బుర్రలోంచి ఇన్ని తలంపులు వస్తున్నాయి. కానీ అందరం మనుషులే. కారణం ఏంటి దీనికి? వాడు అహంకారం వల్ల వస్తున్నాయని అందరికీ ఉంది అహంకారం. అహంకారం అందరికీ ఉన్నప్పుడు అందరికీ అహంకారం ఒకే తలంపు రావచ్చు కదా. మీకుంది అహంకారం, నాకు అహంకారం ఉంది. తలంపులు తేడాగా వస్తున్నాయి, ఆలోచనలు తేడాగా వస్తున్నాయి, ఊహలు తేడాగా వస్తున్నాయి. ఇంచేత కారణం ఏంటి? గుణాలు. మీకు సృష్టిలో కనిపించే అన్ని తలంపులు కూడా, సృష్టిలో కనిపించే అన్ని ఆలోచనలు కూడా మనుషులు గుణాల నుంచి పుట్టుకొస్తాయి. గుణం లేకపోతే తలంపు రాదు. రజోగుణం ఉన్నవాడికి రజోగుణ తలంపులు వస్తాయి, తమోగుణం వాడికి తమోగుణ తలంపులు వస్తాయి, సత్వగుణం వాడికి సత్వగుణ తలంపు వస్తుంది. అంటే మీకు ఎటువంటి తలంపులు వస్తాయి దాన్ని బట్టి మీ గుణం ఎటువంటిదో చెప్పచ్చు. గుణాల్లోని తలంపులు వస్తున్నాయి అంటే మీకు వచ్చే తలంపులను బట్టి మీ గుణం ఎటువంటిదో చెప్పవచ్చు. మీకు సృష్టిలో కనిపించే ఆలోచనలన్నీ మనుషుల గుణాల్లోంచి వస్తున్నాయి. అంటే గుణాలు మారకుండా తలంపులు మారవు, గుణాలు మారకుండా ఆలోచనలు మారవు, గుణాలు మారకుండా ఊహలు మారవు. ఎవడైతే తన గుణాన్ని తాను మార్చుకోలేడో తన తలంపు కూడా మారదు. సత్వగుణం మీకు ఉందని మీకు గుర్తు ఏంటంటే, అసలు నా స్వార్థంతో కనుక నేను పోరాడతా అంటే, నా స్వార్థాన్ని బయటకు తీసేయడం కోసం నేను సాధన చేస్తుంటే అది నేను సత్వగుణంలో ఉన్నట్టు. కానీ నా స్వార్థాన్ని పోగొట్టుకోవడానికి నేను దేవుని ప్రార్థించడం లేదు. నా స్వార్థాన్ని పెంచమని దేవుని ప్రార్థిస్తున్నాను, నా స్వార్థాన్ని అలంకరించమని దేవుని ప్రార్థిస్తున్నాను. అది రజోగుణం. తమోగుణం వాడు భగవంతుడి భక్తుడే, రజోగుణం వాడు భగవంతుడి భక్తుడే, సత్వగుణం నాడు భగవంతుడి భక్తుడే. అయితే రజోగుణం నాడు తమోగుణం నాడు లోకంలో వస్తువులు అడుగుతాడు భగవాన్. ఈ సత్వగుణం నాడు లోకంలో వస్తువులు అడగడు. నా స్వార్థాన్ని తొలగించు, నా స్వార్థాన్ని బయటకు తీయి, నిన్ను నన్ను వేరు చేసింది నాలో నా స్వార్థమే కదా. భేదబుద్ధి నాకు ఎందుకు కలుగుతుంది? నువ్వేరు నేను వేరని భేదబుద్ధి ఎందుకు కలుగుతుంది? నాలో నా స్వార్థమే కారణం. అంటే నీకు నాకు ఏది అడ్డొస్తుంది? నీలో నన్ను కలుపుకోవడానికి ఏది అడ్డొస్తుంది? నా స్వార్థం అడ్డొస్తుంది. అంటే నా స్వార్థాన్ని బయటకు తీయి, నిన్ను నన్ను వేరు చేసింది నాలో నా స్వార్థమే కదా. మీ హృదయంలోంచి పొంగు వచ్చినప్పుడు, ఆ సాధన అనే పొంగు వచ్చినప్పుడు, ఈశ్వరానుగ్రహం అనే పొంగు వచ్చినప్పుడు, ఈశ్వర కరుణ వచ్చినప్పుడు, ఈశ్వరుడు యొక్క ప్రేమ మిమ్మల్ని ముంచెత్తినప్పుడు ఈ స్వార్థాన్ని బయటకు కొట్టుకుపోతుంది. అప్పుడే అదే జ్ఞానం.